పమాన్ పంచసూత్రః కృతో వందే పంచాచార్యాన్ జగద్గురూన్. గురుదేవో మహాదేవో గురుదేవో సదాశివః గురుదైవాత్ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. శ్రీశైల మహాక్షేత్రంలో ప్రతి సంవత్సరము మాదిరిగానే పూజ్య జగద్గురువులు డాక్టర్ చెన్నసిద్ధ పండితారాధ్య శివాచార్య మహాస్వామి వారి శ్రావణమాస తపో లింగానుష్ఠాన కార్యక్రమము పురస్కరించుకొని ప్రాతకాలము స్వామివారి ఇష్టలింగ మహాపూజా కైంకర్యము, అలాగే ఈ ప్రదోష కాలంలో జైనాపూర్ శ్రీ మఠ సంస్థానాధీశులు శ్రీ రేణుక శివాచార్య మహాస్వామి వారి పురాణ ప్రవచనము జరుగుతున్నటువంటి ఈ శుభ సందర్భంలో ఈ శ్రావణమాస ఇష్టలింగ మహాపూజ కైంకర్యమునకు నీలిగల్ మఠాధీశులు పరమచూరు పరమ పూజ్యులు కూడా శ్రీశైల మహాక్షేత్రానికి వేంచేయడం, వారికి కూడా ఈ ధార్మిక సభకు స్వాగతం పలుకుతూ వీరశైవుడికి ఉండవలసినటువంటి ప్రాథమిక ప్రధాన విషయములను తెలుసుకునే సందర్భంలో మనమందరం కూడా పంచాచారములను క్షుణ్ణంగా అభ్యసించి తెలుసుకొని షడ్స్థలములను తెలుసుకునే సందర్భంలో భక్త మాహేశ్వర స్థలములను తెలుసుకొని ఉన్నాము. ఈరోజు ఏ స్థలము? ప్రసాద స్థలానికి మనము వచ్చి ఉన్నాము. ఆ ప్రసాద స్థలం యొక్క వైశిష్ట్యము విశేషమును తెలుసుకుందాము మనము జగద్గురు వారి యొక్క దివ్య సమక్షంలో. మామూలుగా ప్రసాదము అంటే అందరికీ కూడా తెలుసు. తెలుసా? ప్రసాదం అంటే చెప్పండి. తెలుసు అన్నారు కదా, చెప్పండి. ప్రసాదము అంటే మీ మనసులో ఏ విషయం ఉంటే ఆ విషయం చెప్పండి. దేనిని మీరు ప్రసాదం అనుకుంటున్నారు? పదార్థాన్ని ప్రసాదము అంటారు. నిజమే. మనము ఇప్పుడు ఆ ప్రసాద మాహాత్మ్యము అది మనకి ఏ విధంగా అన్వయించుకోవాలో చెప్పే ప్రయత్నం చేద్దాం. లింగార్పిత ప్రసాదంచ లింగార్పిత పదార్థంచ సుభోగి లింగమోహిత సుభోగి లింగమోహిత అనర్పిత విసర్జేన అనర్పిత విసర్జేన ప్రసాద స్థలముచ్యతే అని ఉత్పత్తి. లింగార్పిత పదార్థంచ సుభోగి లింగమోహిత అనర్పిత విసర్జేన ప్రసాద స్థలముచ్యతే ప్రసాద స్థలముచ్యతే. భావం ఏమిటంటే, సుభోగి అంటే భక్తుడు, మాహేశ్వరుడు అయినటువంటి సుభోగి లింగముపై వ్యామోహముతో, లింగముపై అచంచలమైనటువంటి భక్తి శ్రద్ధ కలిగినటువంటి లింగమోహితుడు లింగార్పిత పదార్థంచ అంటే తాను స్వీకరించే ఏ పదార్థాన్నైనా ఆ లింగమునకు సమర్పణ చేసి ఏ పదార్థము లింగమునకు సమర్పింపబడదో ఆ పదార్థాన్ని విసర్జించిన వాడు ప్రసాది స్థలము ప్రసాది అనబడతాడు. మనమందరము గురుకులంలో ప్రతినిత్యము భోజనం చేసేటప్పుడు మంత్రాన్ని ఉచ్చరించి మనకు మన పల్లెంలో కానీ పదార్థాన్ని వడ్డించిన తర్వాత చేతిలో కించిత్ జలాన్ని పట్టుకొని మంత్రముతో ఆ పదార్థాన్ని ప్రోక్షణ చేసి మన ఇష్టలింగానికి సమర్పణగా చేసుకున్న తర్వాతనే మనము ఆ పదార్థాన్ని ప్రసాద భావంతో భుజిస్తాము. అంతే కదా? అందరూ అలాగే చేస్తారా? సరే, గురుకులంలో అయితే ఆ ప్రకారంగా చేస్తారు. మరి మీ గృహంలో గృహంలో కూడా అలాగే చేస్తారా? సరే, మీరు ఏదైనా ప్రయాణ సందర్భంలో ప్రయాణ సందర్భంలో కూడా అలాగే చేస్తారా? చెయ్యాలి, చేస్తాము కాదు, చెయ్యాలి. మనము ఏ పదార్థాన్ని భుజిస్తామో ఆ పదార్థాన్ని తప్పకుండా ఇష్టలింగానికి సమర్పణ చేసిన తర్వాతనే ఆ పదార్థాన్ని మనము ప్రసాద భావంతో భుజించాలి. అలా భుజిస్తేనే మనకు శరీరంలో ఉన్నటువంటి నిర్మాల్యము అది విసర్జింపబడుతుంది. మనకు మహాన్యాసంలో వస్తుంది కదా, ఏమొస్తుంది చెప్పండి? నిర్మాల్యం అంటే మహాన్యాసం వస్తుంది కదా అందరికి కూడా. ఎక్కడ వస్తుంది మన నిర్మాల్యం? ఏమొస్తుంది చివరిలో? మధ్యలో రాదా నిర్మాల్యం? ఆ నిర్మాల్యము భగవంతుడికి సమర్పించిన పుష్పాన్ని నిర్మాల్యం అంటాము. అదే నీ మనసులో నిర్మాల్యం ఉంది కదా, నీ మనసులో నిర్మాల్యం గురించి మాట్లాడుతున్నాం మనం ఇప్పుడు. మనం కొద్ది సూక్ష్మంగా వెళ్తున్నాం కదా, సూక్ష్మంగా వెళ్ళాలి. ఎక్కడొస్తుంది నిర్మాల్యం? గమాగమస్తం గగనాదిశూన్యం నమామి హంసం పరమాత్మరూపం. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవః సనాతన త్యజేద అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. ఏమంటున్నాం? త్యజేద అజ్ఞాన నిర్మాల్యం. ఆ అజ్ఞానం అటువంటి నిర్మాల్యాన్ని తీసేస్తే సోహం భావేన పూజ, అప్పుడు నేను నీవవుతావు, నేను నీవవుతావు అంటే నా రుద్రో రుద్రమర్చయే. నీ మనసులో అజ్ఞానమైన నిర్మాల్యం ఉంటే నీవు రుద్రుడు ఎలాగ అవుతావు? రుద్రుడు ఏ విధంగా ఉంటాడు? శుద్ధ స్ఫటిక సంకాశం శుద్ధం పూర్ణచిదానందం సదాశివమహం భజే. అలా శుద్ధ స్ఫటికంగా ఉన్నటువంటి పరమేశ్వరుడు ఏ విధంగానైతే మనసులో కకా వికారములనటువంటి ఆకారములు వికారములు నిర్మాల్యము లేకుండా ఏ విధంగా పరమేశ్వరుడు ప్రశాంతంగా ఉంటాడో ఆ ప్రకారంగా నీవు ఉండాలి అనంటే మొదటగా మన మనసులో ఉన్నటువంటి అజ్ఞానమనే నిర్మాల్యాన్ని తొలగించడం ద్వారా సోహం భావేన పూజయే, అప్పుడు నేను రుద్రుడనవుతాను, తద్వారా రుద్రుణ్ణి అర్చించే అభిషేకించే యోగ్యతను పొందుతాను అని అర్థం. ఆ విధంగా మనము మనసులో ఉన్నటువంటి నిర్మాల్యము తీసివేస్తూనే దేహానికి బలము, శక్తి, అంతఃకరణ శుద్ధి, బహిష్కరణ శుద్ధి రావాలి అంటే, మన జీవము నిలబడాలంటే, ఈ జీవి నిలబడాలి అంటే దానికి అన్నపాదాదులు అవసరము. కాబట్టి ఆ ప్రసాదాన్ని, ఆ పదార్థాన్ని, ఆ అన్నాన్ని మనము భగవంతుడికి సమర్పించడం ద్వారా అది ప్రసాదం అనబడుతుంది. ఆ ప్రసాదము భుజించడం ద్వారా మనకు కృత్రిమ రోగాలు, అలాగే దేహంలో ఉన్నటువంటి రోగాలన్నీ కూడా నివారణ చెంది మనము ఆరోగ్యవంతులం అవుతాము. తద్వారా ఆ పరమేశ్వరుణ్ణి, ఆ లింగాన్ని మనము నిష్ఠగా త్రికరణ శుద్ధిగా అర్చించేటటువంటి యోగాన్ని పొందుతాము, యోగాన్ని యోగ్యాన్ని పొందుతాము. కాబట్టి మనమందరం కూడా ఏ పదార్థాన్ని మనం భుజిస్తున్నామో ఆ పదార్థాన్ని తప్పకుండా లింగ సమర్పిత పదార్థంగా, ప్రసాదంగా భావించాలి. ఈ దేహం నిలబడడానికి మనకు పదార్థము అన్నము అవసరం. అన్నం ఏం చేస్తుంది మీకు అందరినీ? మంత్రం ఉంటుంది నాన్న, అన్నం మంత్రం ఉంటుంది. అన్నం బ్రహ్మే దివ్యజానాత్ అన్నాద్యేవ ఖల్విమాని జాయంతే అన్నేన అవుతుందట. దాని అర్థం అదే, అన్నాన్ని మితంగా భుజిస్తే ఆరోగ్యం ఇస్తుంది, అమితంగా భుజిస్తే అదే విషయమై నీకు రోగాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి అందరం కూడా మిత ఆహారం తీసుకోవాలని ఆ యొక్క మంత్రం యొక్క అర్థం.
అదే మంత్రాన్ని ఉపనిషత్తులో అన్నం బహుకుర్వీత అన్నం న నింద్యాత్, అన్నాన్ని మనము బాగా పండించాలి, అన్నాన్ని వృధా చేయకూడదు. అన్నం బహుకుర్వీత, అన్నాన్ని వృద్ధి చేయాలి, మనము కూడా ధాన్యాన్ని వృద్ధి చేయాలి. అన్నం న నింద్యాత్, ఎప్పుడు కూడా అన్నాన్ని నిందించకూడదు. అది గురుకులంలో అయినా సరే, మీ ఇంట్లో అయినా సరే, భక్తుడి ఇంటికి మనము భోజనార్థం వెళ్ళినప్పుడైనా సరే ఆ అన్నాన్ని ఎందుకు నిందించకూడదు తెలుసా? ఎందుకు అన్నాన్ని నిందించకూడదు? ఎందుకు? అన్నం పరబ్రహ్మ స్వరూపం, నిజమే. ఇంకా అన్నాన్ని ఎందుకు నిందించకూడదు? అన్నం పరబ్రహ్మ స్వరూపం చెప్పారు, బానే ఉంది. మళ్ళీ ఇంకా ఎందుకు నిందించకూడదు అంటే, ఆ అన్నాన్ని నీ ఇష్టలింగానికి సమర్పించినావు, అప్పుడు అది అన్నం కాదు, పదార్థం కాదు, ప్రసాదం అవుతుంది. ప్రసాదాన్ని నిందిస్తే పాపము వస్తుంది. కాబట్టి అన్నాన్ని మనము నిందించకూడదు. అన్నం న నింద్యాత్. పదార్థం బాగాలేదు, ఆ అన్నంలో మనం కలిపినటువంటి పప్పు బాగా గమనించండి, అన్నం ఇప్పుడు రుచిగా ఉంటుంది. అందులో కలపబడే పదార్థము చేత అన్నము యొక్క రుచి మారుతుంది. అప్పుడు మనం ఎవరిని తిట్టాలి? పప్పును తిట్టాలి. ఎవరు తిట్టాలి? పప్పును తిట్టాలి, లేదా కూరను తిట్టాలి, సాంబార్ తిట్టాలి, మజ్జిగ పలసగైతే మజ్జిగ తిట్టాలి. అన్నం ఎందుకు తిట్టుతావు? తిట్టకూడదు కదా. కాబట్టి అన్నం నన్ను నింద్యాత్ అన్నారు. అంతేగాని శాకం నన్ను నింద్యాత్ అని చెప్పలే. శాకం అంటే కూర. శాకం నన్ను నింద్యాత్ అని చెప్పలేదు, అన్నం నన్ను నింద్యాత్ అన్నారు. కాబట్టి మనం అన్నం కూడా ఎప్పుడు కూడా ఆ లింగానికి ప్రసాదంగా మనము పెడతాం కాబట్టి అది పదార్థం ప్రసాదం అవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా గురుకులంలో కానీ మీరు ఎక్కడ వెళ్ళినా సరే పదార్థము బాగాలేదు అని ఎప్పుడు అది చూసిన వెంటనే చెప్తే సరిపోతుంది. అది చూసిన వెంటనే మీ మనోనేత్రంతో దాన్ని చూసి, మీ యొక్క నాసికతో దాని వాసన పసిగట్టి, ఆ మీ నోట్లో లాలాజలంతో దాన్ని పసిగట్టిన తర్వాత అప్పుడు దాన్ని నిందిస్తే తప్పులేదు. కానీ అది ఎప్పుడైతే ఇష్టలింగానికి సమర్పణ చేస్తావో అది ప్రసాదం అవుతుంది. ఆ అట్టి ప్రసాదాన్ని ఎప్పుడు కూడా నిందించకూడదు అని దాని తాత్పర్యం. కాబట్టి మనమందరం కూడా ప్రసాద స్థలములో మనమందరం కూడా మిగతా జనాలు మిగతా వాళ్ళందరూ కూడా పదార్థాన్ని భుజిస్తారు, ఎప్పుడైనా సరే పదార్థాన్ని భుజిస్తారు. కేవలము వీరశైవుడు మాత్రమే తాను ఏది నోట్లో తీసుకుంటాడో, ఏది తన యొక్క గొంతులో దిగుతుందో అలాంటివన్నీ కూడా లింగ సమర్పితంగా చేసిన తర్వాతనే అతడు ఆ పదార్థాన్ని ప్రసాదంగా భుజిస్తాడు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా ప్రసాదంతోనే భుజిస్తాము. మనము అన్నపాదాలు భుజించము, అది ప్రసాద భావంతో భుజిస్తాము. కాబట్టి ఇది కేవలము వీరశైవుడికి ఉన్నటువంటి విశిష్టమైనటువంటి లక్షణం. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, మీరు ఏమైనా చేయండి, మీ ప్రయాణంలో ఉన్నా, మీరు హడావిడిలో ఉన్నా, మీరు ఇంట్లో ఉన్నా, గురుకులంలో ఉన్నా, ఏదైనా సహపంక్తి భోజనం చేస్తున్నా, ఎక్కడికి వెళ్ళినా ఆ పదార్థాన్ని ప్రోక్షణ చేసి ఆ ఇష్టలింగానికి సమర్పించిన తర్వాత ఆ ప్రసాదాన్ని, పదార్థాన్ని ప్రసాదంగా భావించి భుజించవలసినటువంటి ఆవశ్యకత, అవసరం ఎంతైనా మన వీరశైవులకు ఉన్నది. ఇందులో ఇది వృత్తాంతం కూడా కలదు. పదార్థాన్ని ప్రసాదంగా భావించడం ద్వారా ఒక వ్యక్తి పూర్వము మీలాగే గురుకులంలో విద్యాభ్యాసానికి వచ్చేటువంటి ఒక వ్యక్తి గురుకులంలో ఉంటూ మీ మాదిరిగానే గురువుకు శుశ్రూష చేస్తూ అందరితో మంచి అని అనిపించుకుంటూ ఉన్నటువంటి ఒక విద్యార్థికి సహజంగా మానవుడికి ఉండే లక్షణం ద్వారా ఆ విద్యార్థికి, అంటే అతడు కొత్తగా వచ్చేటువంటి విద్యార్థి, పాత విద్యార్థులైతే కొద్దిగా పర్లేదు, వారిని మెచ్చుకుంటే వాడికి ఏమనిపించు, కానీ కొత్త విద్యార్థిని గురువుగారు మెచ్చుకుంటే ఏమనిపిస్తుంది మీకు? సీనియర్ జూనియర్ సీనియర్లు ఉన్నారు కదా మీరందరూ కూడా, ఎంతమంది ఉన్నారు సీనియర్లలో? అందరు సీనియర్లేనా? ఎంత కొంచెం అందరు సీనియర్సేనా? జూనియర్లు ఎవరు రాలేదా? న్యూ జూనియర్వా? చాలా మంది కూడా ఉన్నారా? సరే, గురువుగారు మల్లికార్జున స్వామి గారు, మీ గురుగారు అతన్ని బాగా మెచ్చుకుంటే, బాగా చక్కగా ఉన్నావు, మంచి మంత్రపఠనం చేస్తున్నావు, నీ స్వరజ్ఞానం బాగుంది, ఉత్తడమూడవు నీవు అని అంటే మీకు ఎక్కడా కాలుతుందా లేదా? సహజం కదా. అలా ఆ విద్యార్థికి కూడా ఆ విధంగా తన పూర్వ విద్యార్థులు మేము ఇన్ని సంవత్సరాలై వచ్చి గురుగారికి శుశ్రూష చేస్తూ ఉన్నాము, మేమందరము గురుగారితోటే ఉంటున్నాము. ఇతడేమో నిన్నగాక మొన్నొచ్చినటువంటి విద్యార్థి, వీడు గురుగారి దగ్గర మార్కులు ఎక్కువ కొట్టేస్తున్నాడు, వీడికి ఏదో ఒకటి చేయాలనేటువంటి భావన కుబుద్ధి కలిగిన, మీకు కలగదులే అట్లా, కానీ కొద్దిగా కుసంస్కారము కుబుద్ధి కలిగినటువంటి విద్యార్థులకు ఆ విధంగా అనిపించింది మనసులో. ఒకరికి అనిపిస్తే బాగానే ఉండు, కానీ ఒక ఐదారు మందికి అలాగే అనిపించింది. రోజు అదేవిధంగా ఆ విద్యార్థి గురువు యొక్క సేవ చేస్తూ మంత్రాన్ని బాగా పఠించి వైదిక ధర్మంలో బాగా నిష్ఠాతుడు అవుతున్న సందర్భంలో వీరికి ఆ యొక్క కుబుద్ధి కాస్త అసూయగా మారింది, అసూయ కాస్త కోపంగా మారింది, కోపం కాస్త ద్వేషంగా మారింది. అతడిపై చాలా పట్టరానిటువంటి కోపము ద్వేషముతో రగిలిపోతున్నారు. ఇలా ఉన్నటువంటి సందర్భంలో గురువుగారికి ప్రతిష్టా కార్యక్రమం వచ్చి ఒక ఐదు రోజులు గురుకులాన్ని వదిలి వెళ్ళాల్సినటువంటి ఆవశ్యకత వచ్చింది. అప్పుడు సహజంగా గురుగారు ఎవరికి ఆ గురుకుల బాధ్యత అప్పగిస్తారు? సీనియర్లకి అప్పగిస్తారు. అందులో ఈ కుబుద్ధి కలిగినటువంటి అతనికి ఆ గురుకుల యొక్క బాధ్యతను అప్పగించి గురువుగారు కార్యాంతమై వెళ్ళిన సందర్భంలో ఒకరు కాదు ఒక నలుగురు ఐదు మంది కలిసినటువంటి ఆ విద్యార్థి సమూహము ఇతడిపై అనేకమైనటువంటి ద్వేషం కలిగి అతడిని అనేక విధాలుగా బాధ పెట్టడము జరుగుతూ ఉంది. అతడికి కూడా ఆ విద్యార్థి, ఆ ఉత్తముడు వారి బాధలను వారి యొక్క చేష్టను అనుభవిస్తూనే అతడు ఎలాంటి వాదోపవాదాలకు దిగకుండా పెద్దలనే గర్వంతో గౌరవంతో అతడు అదేవిధంగా ఉన్నటువంటి సందర్భంలో వీడు ఎన్ని విధాలుగా కష్టపెట్టినా ఎన్ని విధాలుగా తిట్టినా వీడు మనకు ఎలాంటి జవాబు ఇవ్వకుండా అదే విధంగా ఉన్నాడు. వీడు ఇదే విధంగా ఉంటే గురుగారు వచ్చిన తర్వాత తప్పకుండా గురుగారికి విషయం తెలుస్తుంది, వాడు చెప్పినా పక్క వాళ్ళు చెబుతారు, తద్వారా మనకి ఇంకా ఎక్కువైనటువంటి పనిష్మెంట్ శిక్ష వేస్తాడు ఏమో కాబోలని చెప్పేసి వాళ్ళ కుబుద్ధి కాస్త అతడి యొక్క ప్రాణాన్ని తీద్దామనేటువంటి ధోరణికి వెళ్ళినది. ఇలా అని ఆలోచించే సందర్భంలో మనం ఏం పని చేసినా ఒక పెద్దలకు మాట అంటారు, చేతికి మట్టంటకుండా పని చేయరా బాబు అంటారు.
ఆ? ఏ పని చేసినా అది చెడ్డ పనికి చెప్తారు సుమా, మంచి పనికి చెప్పరు. చెడ్డ పని ఏదైనా చేస్తుంటే చేతికి మట్టంటకుండా ఆ కార్యక్రమాన్ని నీవు నిర్వహించిరా అని చెబుతారు. అలా వీళ్ళకు కూడా ఆ కుబుద్ధి కలిగి అతడు తినే పదార్థంలో విషాన్ని కలిపి ఆ పదార్థాన్ని ఆ ఉత్తమమైనటువంటి విద్యార్థికి పెడతారు. ఆ రోజు ఇంకా ఎక్కువగా ప్రేమతో, అన్ని రోజులు బాగా తిట్టి అతనికి అనేకమైనటువంటి విషయములు చెప్పి బాధ పెట్టేటువంటి వీరు ఆ రోజు ప్రేమతో అతడికి ఆ పదార్థాన్ని పెడతారు. కానీ ఆ ఉత్తముడి యొక్క లక్షణం వల్ల అతనికి అంతకుముందు తెలుసు ఆ విషయం. నా పదార్థములో వీరు నాపై అసూయ కలిగి నాపై ద్వేషము పెంచుకొని గురుగారిని ఎక్కువగా పొగుడుతున్నారు, ఎక్కువగా విషయాలు చెప్తారంటటువంటి మనసులో పెట్టుకొని ఈ పదార్థంలో విషం కలిపారని ఆ విద్యార్థికి తెలుసు. అయినా ఆ విద్యార్థి గురువుగారి చెప్పినటువంటి మాటలను, గురుగారు చెప్పేటటువంటి మార్గాన్ని అనుసరించాడు కాబట్టి అతడు కూడా ప్రసాద స్థలం గురించి బాగా క్షుణ్ణంగా తెలుసుకున్నాడు. కాబట్టి అతడు పక్క సహపాఠి విద్యార్థులు చెప్తారు, నువ్వు ఆ పదార్థాన్ని భుజించకు, వాళ్ళ నీ మీద ఎనలేని ప్రేమతో పదార్థాన్ని వడ్డిస్తారు, నువ్వు మాత్రం భుజించకు అంటే అతడు ఏం పర్వాలేదు, వాళ్ళు ఏం పెట్టినా స్వీకరిస్తాను అని ఆ పరమేశ్వరుడిపై, తన ఇష్టలింగంపై అత్యంతమైన భక్తి ప్రవర్తులతో ఆ పదార్థాన్ని జలముతో ప్రోక్షణ చేసి ఏ మంత్రం చెప్పాడు? శివయోగిని సంతృప్తో తృప్తో భవతి శంకరః. శివయోగిని సంతృప్తో తృప్తో భవతి శంకరః తత్తృప్త్యాత్ తృప్తిమేతి చరాచరం. చెప్పండి రా, మంత్రం మర్చిపోతున్నారా? చెప్పండి ఒకసారి మళ్ళీ. శివయోగిని సంతృప్తో తృప్తో భవతి శంకరః తత్తృప్త్యా తన్మయం విశ్వం అనే మంత్రాన్ని ఉచ్చరించాడు. కాబట్టి ఈ యొక్క నేను శివయోగిని, ఇష్టలింగాన్ని ధరించాను కాబట్టి నేను శివయోగిని, నేను తృప్తిగా మనసుతో ఆ పదార్థాన్ని స్వీకరిస్తున్నాను. స్వీకరించేది నేను కాదు, స్వీకరింపబడేది నాది కాదు, అది ఎవరిది? ఆ పరమేశ్వరుడిది. నేను తృప్తిగా భోజనం చేస్తే ఆ పరమేశ్వరుడు కూడా తృప్తి చెందుతాడు, తద్వారా ఈ సకల చరాచరము కూడా తృప్తి చెందుతుంది అనే భావనతో ఆ మంత్రాన్ని ప్రోక్షణ చేసి ఆ విషమైనటువంటి పదార్థాన్ని ప్రసాదంగా మలుచుకొని ఆ పదార్థాన్ని భుజించడం ద్వారా ఆ ప్రసాదాన్ని భుజించడానికి ఏ విధమైనటువంటి హాని జరగలేదు.
అంతటి అచంచలమైనటువంటి విశ్వాసము నీకు ఇష్టలింగముపై, అలాగే గురువు ఉపదేశించినటువంటి మంత్రముపై, విషయముపై అలాంటి జ్ఞానము, విశ్వాసము, నమ్మకము ఉంటే ఎంతటి విషమైనా అది అమృతంగా మారి మనకి ఎలాంటి హాని చెయ్యదు. అలా ఆ విద్యార్థి, ఆ సాధకుడు ఆ మంత్రాన్ని పఠించి ప్రోక్షణ చేసి ఆ పదార్థాన్ని ఇష్టలింగానికి, ఎందుకంటే పరమేశ్వరుడు ఆలాహలాన్ని మింగాడు కదా. ఎవరైనా మింగారా ఆలాహలాన్ని? అమృతాన్ని దేవతలు స్వీకరించారు, కల్పవృక్షాన్ని దేవతలు స్వీకరించారు. కామధేనువులు, కల్పవృక్షములు, క్షేమకరంబగు చింతామణులు, ఇవన్నీ కూడా ఎవరు స్వీకరించారు? ఇంద్రాది సురమునులు స్వీకరించారు. లక్ష్మీదేవి వచ్చింది, విష్ణుమూర్తి నాకు కావాలి అన్నాడు, చలో తీసుకో. సరస్వతి వచ్చింది, బ్రహ్మదేవుడు కోరుకున్నారు. కామధేనువు, కల్పవృక్షము, ఐరావతము, ఇలాంటి ఎన్నో విషయాలు వస్తే అవన్నీ దేవతలు నాకు కావాలంటేటువంటి సందర్భంలో అప్పుడు ఈ సృష్టిని మొత్తము ముంచేటటువంటి ఆలాహలము బయటికి వస్తే అప్పుడు ఎవ్వరి దగ్గరికి రాలేదు, నాకొద్దు నాకొద్దు అన్నారు. అప్పుడు పరమేశ్వరుడు ఆ ఆలాహలాన్ని తన శంఖంలో తీసుకొని కంఠమందు నిలుపుకున్నాడు. ఆ విషయానికి ఒక విచిత్రమైనటువంటి ఉంటుంది. బయట ఉంటే చంపుతుంది జనులను, లోపల తీసుకున్న వారిని కూడా చంపుతుంది, ఎంతటి వాడైనా సరే. ఆ ఆలాహలము ఎలాంటిది అంటే అది బయట ఉంటే సర్వ ప్రాణులను హతమారుస్తుంది. ఎవరైతే ఆ హాలాహలాన్ని మింగుతారో వారిని కూడా ఆ విషయము సంహరిస్తుంది. కాబట్టి ఆ బయట ఉండనివ్వకుండా అటు లోపలికి తీసుకోకుండా కంఠమందే నిలుపుకున్నాడు. కాబట్టి ఆ పరమశివుడు గరుల కంఠుడు అయినాడు. ఆ ప్రకారంగా పరమేశ్వరుడికే సాధ్యం ఇది. సాధ్యాసాధ్యాన్ని కూడా పరమేశ్వరుడికి మాత్రమే సాధ్యం. ఎన్నో విచిత్రములు, ఎన్నో విశేషాలు ఉంటాయి పరమశివుడి దగ్గర. మనం దాన్ని లోతుగా వెళ్తేనే కానీ మనకు అవగతము కాదు. అలా విషమైనటువంటి దాన్ని కూడా అమృతంగా మారుస్తుంది ఏ మంత్రం? విషాన్ని కూడా అమృతంగా మార్చే మంత్రం ఏది? పవి పుష్పంబగు అగ్ని మంచగు నకూపారంబు భూమి స్థలంబౌ శత్రుండతి మిత్రుండౌ విషము దివ్యాహారమౌ. చెప్పుకున్నాం కదా నాన్న మనము ఏ మంత్రములో? శివ శివేత్యాభ్యాస లోల్లాసికిన్.
ఏమంటే శివ అనే మంత్రము ద్వారా, శివ అనే నామము ద్వారా విషము కూడా అమృతమవుతుందయ్యా. ఇక నాకు విషంతో పనేమిందండి. ఆ యొక్క ధూర్జటి ప్రభో శ్రీకాళహస్తీశ్వర అని ఆ కాళహస్తీశ్వర స్వామిని వేడుకున్నాడు. కాబట్టి శివయోగిల్లో కూడా శివ ఉంది కదరా, మళ్ళీ శివ మంత్రం చెప్పకుండా శివయోగి అంటున్నారు మీరు. శివ అనే మంత్రంతో ఆ పదార్థము ప్రసాదంగా మారుతుంది, ఆ అం విషము అమృతంగా మారుతుంది. కాబట్టి శివనామస్మరణ చేస్తూనే మనం ప్రసాదాన్ని స్వీకరిస్తాము. కాబట్టి ఆ పదార్థము ప్రసాదంగా భావింపబడుతుంది. కాబట్టి మీ అందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా, ఏమి చేసినా, ఏమి తిన్నా, ఏమి త్రాగినా కూడా అది శివ ప్రసాద భావముతో స్వీకరిస్తే మనకు ఎలాంటి అనారోగ్యములు దరిచేరవు దరిచేరవు. దానిపై వ్యామోహంతో, ఇష్టముతోనో కష్టముతోనో భుజిస్తే మాత్రమే మనకు ఆ పదార్థము అనారోగ్యాన్ని ఇస్తుంది. అది ప్రసాదంగా భావించిన పిదప లాంటి అనారోగ్యము మనకు ఉండదు. అది నీకు నీ మనసులో అచంచలమైనటువంటి నమ్మకము, విశ్వాసం ఉన్నప్పుడే సుమా. కాబట్టి మనమందరం కూడా ఈ నమ్మకము, విశ్వాసాన్ని గట్టిగా పట్టుకొని భక్త స్థలంలో మనము పరిపూర్ణమయ్యాము. అలాగే మాహేశ్వర స్థలాన్ని కూడా అధిగమించాము. ఈరోజు ప్రసాద స్థలము కూడా అధిరోహించి రేపు ప్రాణలింగి స్థలానికి బయలుదేరుతున్నాము. మనమందరం కూడా ఆహారముతో, ఆరోగ్యముతో మెలగాలని, ఉండాలని, ఆ సద్గురుని యొక్క దివ్య కృపాకటాక్షములు మనపై ఎల్లప్పుడూ ఉండాలని ఈ నా మాటలు ఆ స్వామివారి పాదముల వద్ద కుసుమములుగా నేను ప్రసాదము చేసి యొక్క ఈ ప్రసాద స్థలానికి నేను విరామం చెబుతున్నాను. ఓం శాంతి శాంతి శాంతి.